నమస్తే, welcome to 3T TV news.
దిగ్విజయం చేసిన మన
తర్వాత మల్లికార్జున సార్ గారికి మన వడ్డేమాన్ రామ్ గారు సన్మానం చేయవలసిందిగా, అన్న వెంకటన్న గారు సన్మానం చేయవలసిందిగా కోరుతున్నారు. డైరెక్ట్ తిరుపతి అన్న గారికి బాలచందర్ గారు సన్మానం చేయవలసింది చెప్పు. తర్వాత.
ఒకటి మనం గుర్తించుకోవాలి. ఇలా బీసీ కులాల్లో పెద్ద కులం మనది, పెద్ద జాతి మనది. ఏ ఊరికి పోయినా 300-400 ఇళ్ళు ఉంటాయి మనది. ఎక్కడ ఎవడు అవసరం లేదు. మనోడు కూడా వస్తే మీరందరూ జమ అయితే వాప ఎంత పెద్ద మనిషి ఉన్నాడు, ఎంత పెద్ద లీడర్ వచ్చినా అనే విధంగా మనకు అవకాశాలు ఉన్నాయి. నేను ఎప్పుడు కూడా మిమ్మల్ని ఒక చేత తెలంగాణ ఉద్యమాన్ని, ఒక చేత రాజకీయ పార్టీలో ఉంటూ కూడా నాకు ఎన్నో ఇబ్బందులు ఉంటే కూడా నాకు మీరంటే చాలా గౌరవం, ప్రేమ ఎక్కువ. మీరు ఉండాలని, మీతో ఉండాలని, మీతో కలిసి ఉండాలని చాలా తపన కూడా పడుతుంటుంది. కానీ అది సాధ్యాలు కావు, ఒక్కోసారి అయిపోతుంటాయి, జరుగుతుంటాయి. అయినా కూడా నేను ఎక్కడ బాధపడలే. మీకు ఏ వనరులు వచ్చినా నేను మొట్టమొదటి ప్రభుత్వం వచ్చినాక మాకు ఎంపీపీ కూడా లేదు. ఎంపీపీ లేకపోతే ఎంపీటీసీలు మనోళ్ళే ఉంటే, మన ముదిరాజు కులాసులు ఉంటే పాప నా మాట మీద గౌరవం మీద ఆ రోజు వాళ్ళు మా బావ కానీ గుడ్ల కాశన కానీ అందరూ కూడా సపోర్ట్ చేసి మన గవర్నమెంట్ వచ్చింది, మన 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 నడుస్తుంది, మంచిగా చేసుకుందాం అని అంటే ఆనాడు కూడా సిపిఐలో ఈల నరసింహ ఎంపీటీసీ గెలిచినప్పుడు గెలిస్తే నా కులస్తుడు మా మామ ఉంటే మనకు మాకు ధైర్యం ఉంటుంది అని నేను ఎమ్మెల్యే కన్విన్స్ చేసి వైస్ చైర్మన్ చేసిన. వైస్ చైర్మన్ ఖచ్చితంగా నేను ఆయనకు నచ్చ చెప్పిన రాత్రి 11 గంటలకు స్విచ్ ఆఫ్ ఉంటే నేను మంగళూరుకి ఫోన్ చేసి ఆయన దగ్గరికి పోయి నాకు ఇప్పుడు మాట్లాడియండి అని చెప్పి 2 మాటలు చెప్పిన. మామ నాకు ఎట్లా సహకరిస్తే సహకరించలే, నా పార్టీ ఈరోజు తెలంగాణ సాధించింది, నా పార్టీ గ్రామాల్లో నేను డ్యూటీకి 70%
మీరు ఈ పార్టీ ఆ పార్టీ అని చూడకండి, ఏ పార్టీ అయినా సరే తెలుగోళ్ళు అయితే మీరు వెళ్ళండి, కలవండి, కలుపుకొని పోండి. తర్వాత రెండో అంశము, మనం పోతున్న క్రమంలో కొందరు విమర్శిస్తారు, కొందరు సమర్థిస్తుంటారు. ఎట్లాంటి వాళ్ళైనా సరే సార్, అందరినీ కలుపుకుంటూ పోతూనే మీరు సంఘాన్ని ఏకం చేయగలరు అనేటటువంటి ఇంతో అంతో దానం చేయగలిగినటువంటి వ్యక్తి, అవసరమైతే పవర్ఫుల్గా మాట్లాడగలిగే వ్యక్తి ఆ రోజు మాకు అనిపించింది అన్నతో నేను మాట్లాడిన సందర్భంలో. కాబట్టి వీటి కొంచెం అన్నను ముందు తీసుకొని పోవడం జరిగింది. సరే, టోటల్గా ఈ రాష్ట్రంలో దాదాపు 150కి పైగా బీసీ కులాలు ఉన్నాయి, 61 ఎస్సీ కులాలు ఉన్నాయి, 20కి పైగా ఎస్టీ కులాలు ఉన్నాయి, 20కి పైగా అన్ని రకాల నుండి ఓసీ కులాలు ఉన్నాయి. దాదాపు 300కు దగ్గర దగ్గర ఉన్నటువంటి కులాలలో అత్యధిక జనాభా కలిగిన కులం ఏంటంటే మన తెలుగు వాళ్ళ కులం అత్యధిక జనాభా ఉంది. ఎందుకు ఉంది అంటే మనం తెలుగు అనేటటువంటి పేరు మనకు ఈ భాష పేరు మీద, ఈ ప్రాంతం పేరు మీద, ఈ జాతి పేరు మీద ఉన్నటువంటి పేరు 300 కులాలకు లేనిది మన కులానికే ఉంది, మన కులానికే ఉంది. ఎందుకు ఉంది అంటే ఈ ప్రాంతానికి మనం మొట్టమొదటి వ్యక్తులం కాబట్టి. అందుకే జనాభా కూడా మనం ఎక్కువ ఉన్నాం. ఇవాళ జనాభా ఎక్కువగా ఉన్నామని సంతోషిద్దామా, లేకపోతే 119 మందిలో ఒకడే ఎమ్మెల్యే ఉన్నాడని?
గతంలో ఒక 10 years కింద కూడా నేను ఈ బిజన్పల్లికి వచ్చి మీటింగ్ పెట్టడం జరిగింది, మనం చేస్తా ఉన్నాను. నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. కానీ ఒక్కటి మాత్రం మీ అందరితో మనం చేస్తున్నాను, దయచేసి ఇక ముందు మీరు ఎప్పుడైనా కానీ చాలామంది అందరి పేరు చెప్పుకుంటూ మాట్లాడుతూ ఉన్నాం, కానీ మీరు పేరు పక్కన ఎక్కడ కూడా ముదిరాజని చెప్పుకోవడం లేదు, కొద్దిగా నాకు బాధగా ఉందని మనం చేస్తున్నాను. మీరు జనరల్గా ప్రకాష్ కానీ, వెంకటేష్ కానీ, నాగరాజ్ కానీ అనుకుంటా ప్రకాష్ ముదిరాజ్, నాగరాజ్ ముదిరాజ్ అంటే బాగుంటుంది, కానీ యాది మల్లా పుల్లా అని చెప్పడు. మనకెందుకు సగం పేరు చెప్పుకుంటారు నాకు అర్థం కట్టలేదు. జనరల్ మనం నాకు తెలిసిన కొన్ని పెళ్ళిళ్ళకు పోతూ ఉంటాం, మీరు జనరల్ బస్సులో పోతూ ఉంటుంది, ఎవరైనా పక్కన కూర్చొని మీ పేరు అంటే ప్రకాష్ అంటాడు, నా పేరు జగన్మోహన్ అంటాడు. ఒకవేళ నేను జగన్మోహన్ ముదిరాజ్ అంటే ఆయన ముదిరాజ్ సార్, నేను ముదిరాజ్ అంటారు. మనం ఈరోజు ఇంత పెద్ద సంఖ్యలో ఉండి ఈ రాష్ట్రంలో నిన్న పేపర్లు వచ్చింది, రోజు పేపర్లు చూస్తూ ఉన్నాం, ఈ రాష్ట్రంలో టోటల్ ఉన్న సంఖ్యలో అత్యధిక జనాభా ఎవరిదిందంటే తెలుగులది, ముదిరాలది, ముద్రాసోది అని చెప్పి.